ఈ రాష్ట్రంలో 10 సహకార షుగర్ ఫ్యాక్టరీలు ఉంటే అనకాపల్లి జిల్లాలో గల ఒక గోవాడ సహకార ఫ్యాక్టరీ ఈరోజు ఖర్చు చేస్తుంది. ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్న 3 ఫ్యాక్టరీల్ని తాండవ, ఏటికొప్పాక, అనకాపల్లి ఫ్యాక్టరీని గత 2 ప్రభుత్వాలు మూతేసాయి. అలాగే గత ఎన్నికల ముందు ఈ ఫ్యాక్టరీలు తెరిపిస్తాం, గత ప్రభుత్వాన్ని విమర్శించిన అధికారంలో కూటమి ప్రభుత్వం కూడా వీటి గురించి మాట్లాడలేదు. పైగా ఈ ప్రాంతంలో అనకాపల్లి ఎంపీ గెలిచి సీఎం రమేష్ గారు ఆయన ఎన్నికల ముందే ఈ ఇథనాల్ ఫ్యాక్టరీల కోసం లాభసాటికి వస్తాయి, ఇథనాల్ ఫ్యాక్టరీని ఈ ప్రాంతంలో నేను డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. కానీ మన గోవాడలో వెళ్ళి గోవాడ ఫ్యాక్టరీ దగ్గర కానీ ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడి తీరు చూస్తే ఈ సహకార ఫ్యాక్టరీలు రైతుల ఫ్యాక్టరీలు, రైతులతో సంబంధం లేకుండా ఈయన పైరువీలు చేసి ఈ ఫ్యాక్టరీలు కాజేయాలన్న దుర్బుద్ధి ఈరోజు ఆయన మాటలోనే చర్యల్లోనూ కనిపిస్తుంది. మరి ఆ విధంగా చూస్తే రైతాంగం ఇప్పటికే అనకాపల్లి షుగర్ ఫ్యాక్టరీని మరి ప్రైవేట్కి అమ్మకుండా కానీ లేకపోతే అనేక సార్లు అనేక ఈ రెండు ప్రభుత్వాలు కాంగ్రెస్, వైఎస్ఆర్, టీడీపీ ప్రభుత్వాలు ప్రయత్నం చేసిన అనకాపల్లి షుగర్ ఫ్యాక్టరీని ఇప్పుడు వరకు అడ్డుకున్నారు. ఈ మధ్యకాలంలో కూడా కోర్టుకు వెళ్ళి దాన్ని అడ్డుకున్నాం. అలాగే మన రాష్ట్రంలో ఉన్న మిగతా ఫ్యాక్టరీలు కూడా రైతాంగం మరి ప్రైవేట్కి అమ్మకుండా అడ్డుకున్నారు. మరి ఈరోజు ఎంపీ గారు చేసిన ప్రయత్నం అది సరైనది కాదు. నిజంగా ఇథనాల్ ప్లాంట్ కానీ లేదా షుగర్ ఫ్యాక్టరీ కానీ డెవలప్ చేయాలంటే అది సహకార రంగంలో నుంచి దాన్ని అభివృద్ధి చేయాలి తప్ప వేరే ఆలోచన చేస్తే రైతాంగం అలాగే రైతు సంఘాలు చూస్తూ ఊరుకోవు. దీని మీద తీవ్రంగా రైతాంగం పెద్ద ఎత్తున పోరాడాల్సి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అలాగే సహకార షుగర్ ఫ్యాక్టరీలని మేము ఆధునీకరిస్తాం, అభివృద్ధి చేస్తాం, రైతాంగానికి కార్మికులకి మేలు చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది. తను 5 సంవత్సరాల్లో వాటిని మెరుగుపరచడం కాకుండా దిగజార్చి 3 ఫ్యాక్టరీలు మూత, అలాగే గోవాడ ఫ్యాక్టరీ కూడా క్రషింగ్ తగ్గిపోయేటట్టుగా తను తీసుకున్నటువంటి చర్యలు కనిపించాయి. ఆధునీకరించలేదు కదా, కనీసం అక్కడ రైతాంగానికి సకాలంలో బకాయిలు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి ఈ కాలంలో ఏర్పడింది. రైతు సంఘంగా మేము అనేక సార్లు డిమాండ్ చేసాం, ఆధునీకరించండి, డిస్టిలరీ ఫ్యాక్టరీని ఆ గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో పెట్టండి, కార్మికులకి న్యాయం చేయండి, జీతాలు ఇవ్వండి అని చెప్పేసి మేము అనేక సార్లు డిమాండ్ చేస్తే ఇథనాల్ యూనిట్ పెడతామని చెప్పి గతంలో కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం కానీ చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అది పెట్టలేదు.